హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు వచ్చేసి మనము కర్నూలు జిల్లా ప్యాపిలి మండలం పెద్ద పూజారిలో ఉన్నాము. రెడ్డి వచ్చేసి మనకు రఘునాథ్ రెడ్డి అని, శంకర్ రెడ్డి, సారీ శంకర్ రెడ్డి గారి తోటలో ఉన్నాం ఈరోజు.
శంకరగిరి.
ఇది వచ్చేసి మనకు నిర్మల్ వెరైటీ. చూడండి ఫ్రెండ్స్, ఇట్లున్నాయి కాయలు. ఇదో దగ్గర నిర్మల్ వెరైటీ ఇది. ఇట్లా కాపు కూడా భారీగా సెట్ అయింది. దీని గురించి మనము రైతు మాటల్లోనే తెలుసుకుందాం ఈరోజు. రెడ్డి నమస్తే రెడ్డి, ఇది ఎన్ని రోజుల పైరు, రకం ఏది, దీనికి ఏం మందులు వాడినారు, కొద్దిగా మా వ్యూవర్స్కి చెప్పండి ఫ్రెండ్స్.
నమస్తే. ఇది DCS company, ఇది నిర్మల వచ్చి పలికింది. ఇప్పటికైతే పంట అయితే బాగుంది. 45 డేస్ అయింది.
25 డేస్.
పంట అయితే బాగుంది.
ఇది మనము ఇప్పుడు కొత్త రకం, ఇది మనం మనకి ఇచ్చినది కొత్త రకం కంపెనీ వాళ్ళ తరఫున మనం రికమెండ్ చేసి నీకు ఇచ్చినాము.
అవును,
నీకు అప్పుడే నీ అనుభవం ఎట్లుంది? ఇది
అయితే అనుభవం బాగానే ఉంది, పర్వాలేదు.
కాయ చీయలేదు కానీ వైరస్లు కానీ
అట్లా అట్లా ఎటువంటి ఏం లేదు.
ఎన్ని స్ప్రేయింగ్లు కొట్టినాయి ఇప్పటి వరకు?
ఇప్పటికి వచ్చేసి 6 స్పేరింగ్.
6 స్ప్రేయింగ్లు అంతే. కరెక్ట్ సరిపోయింది ఈ స్టేజ్కి. మనకు వచ్చేసి ఇది వచ్చేసి మనకు ఒక 10 డేస్ ఉంటే కటింగ్కి వచ్చేస్తుంది. మంచి ఈల్డింగు అంతా బాగా సెట్ అయింది ఇది. అప్పుడే ఈ కంపెనీ మీరు నాటుకోవచ్చా లేదా? ఎవరైనా రైతులకు సజెషన్ చేసేది ఏం కథ?
నాటుకోవచ్చు, నాటుకోవచ్చు, బాగుంది. కంపెనీ వరకు అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. పంట కూడా బాగుంది.
అవును.
చూడండి కాపు కావాలంటే.
కాకపోతే మళ్ళీ
కాపు మటుకు ఎక్సలెంట్గా పట్టుకుంది. కట్ కాపు మటుకు ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా కానీ నాటుకోవాలనుకుంటే కింద మన డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, లేదా రైతు నెంబర్ ఇస్తాను. మీరు ఈ రకం గురించి చూసుకోండి ఫ్రెండ్స్. ఎక్సలెంట్గా ఉంది, ఇబ్బంది ఏం లేదు.
కాపు పూలు కాసింది.
మనమేమి ఇంకా దీనికి కొద్దిగా అందులో ఇది ఫస్ట్ బెడ్ కూడా కాదు, సెకండ్ బెడ్ పెట్టినది ఇది.
చెప్పు సెకండ్ బిడ్డ.
ఇది వచ్చేసి మనకు ఫస్ట్ బెడ్ కాదండి, ఫస్ట్ ఇంతకుముందు దీంట్లో లాల్పూరి పెట్టిండే. లాల్పూరి అయిపోయిన తర్వాత నెక్స్ట్ సెకండ్ బెడ్కి ఇది పెట్టినాడు ఫ్రెండ్స్. ఇది మనకు బాగా ఎక్సలెంట్గా వచ్చింది ఈల్డింగ్ మటుకు. చూసుకోండి ఇది.
మీరు ఎవరైనా విజిట్ చేసుకోవాలనుకుంటే ప్యాపిలి దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా 6 కిలోమీటర్ల హైవే నుంచి నెంబర్ ఇస్తాను. ఒకవేళ మీకు ఎవరికన్నా అవకాశం ఉంటే వచ్చి చూసుకోండి, వెండర్స్ కానీ ఎవరన్నా కానీ. సో అన్న నెంబర్ ఇస్తాను, చూసుకోండి ఫ్రెండ్స్. ఉంటాం ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.